నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. కల్తీకల్లు తాగి పది మందికు అస్వస్థత. వికారాబాద్ జిల్లా వికారాబాద్ మండలం పిరంపల్లిలో సంఘటన. కల్లు తాగిన తర్వాత వాంతులు, విరోచనాలు. కొంతమందికు వికారాబాద్ మరియు హైదరాబాద్ తరలించినట్టు సమాచారం.
ఎవరు మాట్లాడితే ఒకసారి ఇక్కడ రా, ఈడికి రా.
కళ్ళు తాగిన నుంచి కళ్ళు తాగిన నుంచి నాకు రెండు గంటల నుంచి రెండు గంటల నుంచి ఇట్లా అవుతుంది.
ఆ.
పొద్దున పోదామంటే ట్యాబ్లెట్ అయితే తక్కువ అవుతుంది అనుకుంటే తక్కువ అని మళ్ళీ ఈ హాస్పిటల్ దొరుకుని వచ్చినాం.
ఉమ్. ఎవరు, ఎంతమంది ఊర్లో?
ఊళ్ళో ఎంతమంది అంటే మా అమ్మ, మా బంజన, మా పాలెమ్మ వేరు ఆమె ఉంది, వాళ్ళిద్దరు ఐదారు మంది ఉన్నారంట సార్.
ఆ. ఆ. ఉహు. ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారు ఇది అంతా?
కళ్ళు ఎక్కడ ఉంది తెలియదు సార్.
ఆ.
కళ్ళు కళ్ళు తెచ్చినాకనే ఉండే సార్, అంతకు మంచిగా ఉండే.
ఉమ్.
కళ్ళు తాగి నుంచి నైట్ కూడా మంచిగా, రెండు గంటల నుంచి స్టార్ట్.
ఉహు.